ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదువుతానండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం, నలభై మూడు కూడా చదువుతాను. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినదేమనగా. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? మీ పరలోకముందున్న మీ తండ్రి కుమారుడు ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎంత శ్రేష్టమైనటువంటి కార్యం ఇది. మరి యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో ఒక భాగం. యేసు ప్రభు మరి మత్తయి సువార్తలో చెప్పినటువంటి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు కొండ మీద ప్రసంగం అంటారు. ఇది వరల్డ్ ఫేమస్, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మెచ్చుకోదగినటువంటి యొక్క కార్యాలు. ప్రభు చెప్పే కార్యం ఏంటంటే, మీ శత్ మీ మిత్రులను ప్రేమిస్తారు, అది మంచిదే. అయితే మీ శత్రువును ప్రేమించండి అంటున్నాడు. మీకు హాని, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమంటాడు. ఎవడైనా నిన్ను తిట్టినాడు కదా, యేసుక్రీస్తు నువ్వు వెంబడిస్తున్నావు కాబట్టి నిన్ను తిట్టాడు, నిన్ను దూషించినాడు, నువ్వు నాశనం అయిపోతావు పో అని చెప్పాడు. ఉండరు కదా అట్లా లోకంలో. అయితే వారిని మనం ఏం చేయాలా? నువ్వు కూడా అవుతావు పో అని చెప్పకూడదు, అది తప్పు. ఏం చేయాలా? ప్రభువా వీరిని క్షమించు. ఎందుకంటే ఈ క్షమాపణే ప్రభు మరి సిలువలో మనకు చేసిండు. ఆయన సిలువ వేసినప్పుడు మొట్టమొదటిగా పలికిన మాట ఏంటి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. కాబట్టి శత్రువును క్షమించుట, ఫర్గివ్నెస్ అనేటువంటిది the greatest quality that Lord Jesus Christ has instilled in us, మనలో ఆయన స్థాపించినాడు. అందుకొరకే ఆయన ఏమంటాడంటే మనల్ని కూడా మేము హింసించు వారి కొరకు. అంటే ఈ భాగంలో మనం చూసేదంటే శత్రువును ప్రేమించుట. పోయిన మెసేజ్లో మనం ఏం చూసినామంటే నీ నీ యొక్క మరి చూసినట్టు పొరుగువాని ప్రేమించుట అని చూసినాం. అది కొంచెం వరకు సులభమే. అయితే శత్రువును ప్రేమించడం అనేటువంటిది చాలా కొంచెం కష్టమైనది, ఇబ్బందికరమైనదిగా ఉంటుంది అనుకుంటాను నేను. ఎందుకంటే అనేక సందర్భాల్లో మనకెంతో హాని, కీడు, దూషణ చేసినట్టు వాడు మన యొక్క నాశనం కోరుకున్నాని మనం వారిని ప్రేమించాలా, ప్రార్థించాలంటటువంటి వాని కొరకు ఒక గొప్ప మనస్సు కావాలా. ఎవరి మనస్సు? క్రీస్తు మనస్సు మనము కలిగి ఉండవలసి అనుకుంటున్నాం. అందుకొరకే ఈ మాట మరి ఇశ్రాయేలు కూడా చెప్తుంటున్నాడు. మరి దేవుడు తన వాగ్దానాలు చెప్పిన తన యొక్క ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు ఈ మాట చెప్తాడు. నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయం నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనంలో ఏమంటాడంటే, నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడిండుట చూచి దానిని తప్పింపక ఇందువని నీవు అనుకునిన అగత్యముగా వానితో కలిసి దాన్ని విడిపింపవలెను. కాబట్టి నీ పొరుగువాడు గాడిద బరువు కింద పడి కష్టపడతా ఉంటే వానికి ఏం సాయం చేస్తాంలే అని అనుకోకూడదు. తప్పకుండా నిశ్చితంగా నువ్వు సాయం చేయాలి. అంటే అర్థం ఏంటి? నీ శత్రువును నువ్వు ప్రేమించవలను అనేటువంటి కార్యం. అందుకొరకే మరి సాలమోను కూడా రాస్తాడు.
సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తుంటున్నాము. ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడు వచనం, నీ శత్రువు పడినప్పుడు సంతోషించకము, వాడు తొట్టిల్లి పడినప్పుడు నీ మనసున ఉల్లసింపకము. చూసావా? కాబట్టి నీ శత్రువు నీకు హాని చేసేవాడు, వాడు పడిపోయినాడు అనుకో, ఏదో విషయంలో పడిపోయినాడు, మరి రోగంతో బాధపడుతున్నాడు, అట్లా కూడా చెప్పచ్చు, నష్టంలో ఉంటున్నాడు. అటువంటిప్పుడు నువ్వు సంతోషించకూడదు. మనసులో ఇట్లే కావాలి వీనికి అని మనం అనుకోకూడదు. ఎందుకంటే యెహోవా అది చూసి అసహించుకొని వాని మీద తన కోపం, వాని మీద నుండి తన కోపం తిప్పుకునేమో. కాబట్టి దేవుడు దాన్ని అసహించుకుంటాడు. కాబట్టి మనం ఏం చేయాలా? మనము మరి మనసును ఉల్లసింపకూడదు శత్రువు పడినప్పుడు. అంటే ఏమిటి అర్థము? మనము పరుని యొక్క లేక పొరుగువాని యొక్క వారి యొక్క కీడు లేక పడిపోట, వారి యొక్క హీనదశ చూసినప్పుడు మనము సంతోషించకూడదు. మనం వారిని ప్రేమించాలా అనేటువంటి కార్యాన్ని. అదే ఇరవై ఐదో అధ్యాయంలో కూడా ఇరవై ఒకటో వచనం చెప్తాడు. ఏమంటాడు? నీ పగవాడు ఆకలిగొనిలా వానికి భోజనం పెట్టుము, దప్పిగొనిలా వానికి దాహము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును. కాబట్టి నీవు నీ పొరుగువాన్ని మరి ప్రేమించి అతనికి సహాయం చేసినట్లయితే ఏం జరుగుతుందంట? మరి ఆకలి కొంటే వానికి ఆహారం పెట్టు, దప్పికొంటే వానికి నీళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ కార్యం ఎట్లా ఉంటుందంటే వాని తల మీద నిప్పులు పోసినట్లు. అయ్యో వాడు అనుకుంటాడు, అయ్యో నేను ఇంతగా దూషించినానే, ఇంతగా మరి ద్వేషించినానే, వీడు నాకు సాయం చేస్తున్నాడే అనేటువంటి ఒక రియలైజేషన్ వస్తుంది. కాబట్టి వాని తల మీద నిప్పులు కుప్పగా పోయేది అంటాడు. అందుకు మరి అంత మాత్రమే కాదు, దేవుడు దానికి నీకు ప్రతిఫలం ఇస్తాడు అంటున్నాడు. కాబట్టి ప్రతిఫలం ఆశించే చేయాలని కాదు, కానీ నువ్వు ఆశించకపోయినా కూడా ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. అందుకొరకే లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో కూడా ఇదే మాట ఉండేది. ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం, మీరైతే రైట్ మీరైతే ఎట్టివారిని గూర్చినను నిరాశ చేసుకునక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయుడి, అప్పుడు మీకు గొప్ప ఫలముండును. చూసావా? కాబట్టి నీ పొరుగువాన్ని మరి ద్వేషించకుండా ఏం చేయాలట? ప్రేమించాలా, మేలు చేయాలా, అప్పు ఇవ్వాలా. మీ ఫలముకు మీకు ఫలము గొప్పదైనట్టు దేవుడే మనకు ప్రతిఫలం ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఇవ్వగలిగేటికంటే ఇవ్వచ్చు, నీ సామర్థ్యమైన నీ చేతనట్టు కార్యాలు చేయొచ్చు అని అట్లాగా మన శత్రుడు. కాబట్టి ద్వేషించకుండా వారిని ప్రేమించాలనేది అపొస్తలుడైన పౌలు కూడా రాస్తూ ఈ కార్యాన్ని మరి తిరిగి తిరిగి మనకు బయలుపరుస్తాడు. చూడండి, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలు, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? ఇరవై వచనంలో, కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమేము, అలాగ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదు. కాబట్టి ఇది ఎట్లాగుంటుందంటే, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. కాబట్టి కీడు చేసిన వానికి ఏం చేయాలా? మరి మేలు చేయాలి. ఇది ఇది కూడా గొప్ప మరి ఆజ్ఞగా ఉంటుంది కదా, ఎంతో శ్రేష్టమైనటువంటి మాటగా ఉంటుంది. అంటే ఇది సార్వత్రికంలో మరి అందరూ కూడా మెచ్చుకోదగిన మాటగా ఉంటుంది. శత్రువుని ప్రేమించడం అనేటువంటి గొప్ప హృదయం కావాలండి. శత్రువుని అందరూ ప్రేమించలేరు. యేసుక్రీస్తు మనస్సు ఉంటే తప్పితే శత్రువును మనం ప్రేమించలేము. యేసుక్రీస్తు మనస్సు అంటే ఏంటి? ప్రేమించే మనసు, తగ్గించుకునే మనసు, దీనత్వం చూపించే మనసు, కనికరం చూపించే మనసు. అది మన హృదయంలో ఉంటేనే మన శత్రువును మనము ప్రేమించగలము, లేకుంటే మనము ప్రేమించలేము. కాబట్టి మరి యాకో సారీ తెస్సలోనికీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు మొదటి తెస్సలోనికీయులకు ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, సహోదరులారా మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, రైట్, ధైర్యము చెడిన వారికి ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడలా దీర్ఘశాంతము గలవారైండి. అది కాబట్టి how at అందరి ఎడల ఎట్లా మేలు చేయాలనే కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. బలహీనులను ధైర్యపరచాలా, బుద్ధిహీన అక్రమంగా నడుచుకున్న వాళ్ళకి బుద్ధి చెప్పాలా, అయ్యా ఇది మంచి కాదు, ఇట్లా నడుచుకోకూడదని చెప్పాలా మనం కదా. ధైర్యం చెడిన వారు మరి జీవితంలో నష్టపోయి కష్టపడి ధైర్యం చెడిపోయి ఇంకా ఏం చేస్తున్నాం, నేను పడిపోయినాను, ఇంకా నేను ఏం చే దేవుడు నాకేం చేయలేడు, నేను మరి చనిపోతే మేలు అనేటువంటి వారు చాలామంది ఉంటారు. అటువంటి వారికి మన కౌన్సిలింగ్ ఏంటంటే దేవుడు మేలు చేస్తాడు అనేటువంటి విధంగా. అది మాత్రం కాకుండా పద్నాలుగు వచనంలో పదిహేను వచనంలో ఏమంటాడంటే ఎవడను కింద రైట్ ఇక్కడ చూస్తుంటున్నాము పదిహేను వచనంలో, ఎవడను కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూసుకునుడి, మీరు ఒకరినెడలా ఒకడు మనుషులందరిడను ఎల్లప్పుడూ మేలైన దానిని మనం చేయాలి, ఎల్లప్పుడూ మేలైన దానిని చేసి అనుసరించి నడుచుకునుడి. కాబట్టి శత్రువును ప్రేమించడం అనేటువంటిది ఇంకొక ప్రాముఖ్యమైన అంశము మనము మన యొక్క మరి క్రైస్తవత్వంలో మనం చూసేది. యేసు ప్రభు మనకు చెప్పేది క్షమించుట అనేది. కాబట్టి ఈ క్షమాపణ గుణం కలిగి శత్రువును ప్రేమించాలా, శత్రువుని ప్రేమించటం అంటే శత్రువుకు సహాయం చేయాలా, శత్రువుని ఎంకరేజ్ చేయాలా. ఆ విధంగా చేసినప్పుడు నిన్ను ద్వేషించిన వాడు వానికి ఆ విధంగా చేస్తే వాడే రియలైజ్ అయిపోతాడు, అయ్యో అని. అది ఎట్లాగుంటుంది, తల మీద నిప్పులు పోసినట్టు. అదే సమయంలో దేవుడు ఏం చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రేమను వల్లారా మనం మన శత్రువులను ప్రేమించుటకు నేర్చుకుందాం.